ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం 11. చేతిలో పైసా లేని కుర్రవాళ్ళిద్దరూ బృందావనంలో. రెండో భాగమండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో. రైలులో పరిచయమైన పరిచయస్తులు ఆశ్రమంలో గౌరీమాతకు పరిచయం చేసి వాళ్ళు యోగానంద గారితో ఇలా చెప్తున్నారు. వెళ్ళొస్తాం బాబు అంటూ మాకు పరిచితులైన ఇద్దరూ గుమ్మం వైపు నడిచారు. దైవానుగ్రహముంటే మళ్లీ కలుసుకుందాం. మీరిక్కడికి రావడం చాలా సంతోషం. మాతృ సహజమైన రీతిలో గౌరీమాత చిరునవ్వు నవ్వారు. మీరు రావడానికి ఇంతకన్నా మంచి రోజు లేదు. ఈరోజు ఆశ్రమం రాజపోషకులిద్దరూ వస్తారని ఎదురుచూస్తూ ఉన్నాం. నా వంట మెచ్చుకునేవాళ్లు లేకపోతే ఎంత విచారించవలసి వచ్చేది. మధురమైన ఆ మాటలు జితేంద్ర మీద ఆశ్చర్యకరంగా పనిచేశాయి. కళ్ళ నీళ్లు పెట్టేసుకున్నాడు. బృందావనంలో తనకు ఎదురవుతుందని భయపడ్డ పరిస్థితి రాజోచితమైన స్వాగతంగా మారిపోయింది. అందువల్ల మానసికంగా సర్దుబాటు చేసుకోవడం కష్టమైపోయింది వాడికి. గౌరీమాత వాడివైపు కుతూహలంగా చూశారు. కాని ఏమీ వ్యాఖ్యానించలేదు. బహుశా ఇలాంటి కుర్రతనపు చేష్టలు ఆవిడకు తెలిసే ఉంటాయి. భోజనం వేళ అయిందని కబురు అందింది. గౌరీమాత మమ్మల్ని భోజనశాలకు తీసుకువెళ్లారు. వంటకాల సువాసనలతో గుమగుమలాడుతూ ఉందక్కడ. పక్కనున్న వంటింట్లోకి అదృశ్యమయ్యారావిడ. ఈ క్షణం కోసం నేను ముందు నుంచి ఎదురుచూస్తున్నాను. జితేంద్ర ఒంటి మీద సరైన చోటు ఒక్కటి చూసి ఒక్క గిల్లు గిల్లాను. వాడు రైల్లో నన్ను ఎంత నొప్పి పెట్టేలా గిల్లాడో నేను అంత నొప్పి పెట్టేలా గిల్లాను. ఓయి అనుమానం మనిషి, దేవుడు అన్ని ఏర్పాట్లు చేస్తాడు, అది తొందరగానే సుమా. గౌరీమాత ఒక విసినికర్రతో తిరిగి వచ్చారు. కంబళి వంటి చిత్రాసనాల మీద మేము ఆసీనులమవగా ప్రాచ్య సాంప్రదాయ పద్ధతిలో ఆమె మాకు మెల్లిగా విసరడం ప్రారంభించారు. ఆశ్రమ విద్యార్థులు సుమారు 30 రకాల వంటకాలతో అటూ ఇటూ తిరిగారు. దీన్ని మామూలు భోజనం అనడం కంటే మృష్టాన్న భోజనం అనడం సబబు. ఈ భూమి మీద పడ్డాక నేను జితేంద్ర అంతా రుచిగల వంటకాలు ఎన్నడూ రుచి చూసి ఎరగం. రాజభోజనానికి తగ్గ వంటకాలివి. మాతాజీ, మీ రాజపోషకులకు ఈ విందుకు రావడం కంటే అవసరమైన పని ఏం పడిందో నేను ఊహించలేను. జీవితాంతం మనసులో నిలిచే జ్ఞాపకం ప్రసాదించారమ్మా. అనంతుడు పెట్టిన షరతు మూలంగా నోరు మూసుకుని ఉండవలసిన మేము మా ధన్యవాదాలకు రెండు రకాల ప్రాముఖ్యం ఉందన్న సంగతి ఆ దయామాయికి వివరించలేకపోయాం. కనీసం మా చిత్తశుద్ధి వెల్లడి అయింది. ఆవిడ ఆశీస్సులతో పాటు ఆశ్రమానికి మళ్లీ రమ్మన్న ఆహ్వానం కూడా అందుకుని మేము బయటికి వచ్చాం.
బయట వేడి దారుణంగా ఉంది. నేను నా స్నేహితుడు ఆశ్రమం గేటు దగ్గరున్న పెద్ద కమిడి చెట్టు నీడలో తలదాచుకున్నాం. తరువాత ఘాటుఘాటుగా సంభాషణ జరిగింది. జితేంద్ర మళ్లీ అనుమానాల్లో పడ్డాడు. నువ్వు నన్ను పెద్ద చిక్కుల్లోకి లాగావు. మధ్యాహ్న భోజనం మనకి కాకతాళీయంగా దొరికింది. కానీ ఊళ్ళో చూడదగ్గ చోట్లు ఎలా చూస్తాం? మన దగ్గర ఒక్క పైసా లేకుండా మళ్ళీ నువ్వు అనంతుడి ఇంటికి ఎలా తీసుకెళ్తావు నన్ను? ఇప్పుడు నీ కడుపు నిండింది కనుక దేవుణ్ణి ఇట్టే మర్చిపోయావు. నా మాటలు కటువుగా అయితే లేవుగాని నింద మోపుతున్నట్టుగా ఉన్నాయి. దేవుడి దయను మనుషులు ఎంత తొందరగా మర్చిపోతారు? తన ప్రార్థనల్లో కొన్నైనా ఫలించగా చూడని మనిషంటూ ఉండడు. నీలాంటి పిచ్చివాడితో కలిసి రావడం ఎంత బుద్ధి తక్కువ, నేను మర్చిపోను. నిబ్బరంగా ఉండు జితేంద్ర. మనకు తిండి పెట్టిన ఆ భగవంతుడే బృందావనం చూపించి ఆగ్రాకు తిరిగి పంపివేస్తాడు. ముచ్చటగొలిపే ముఖ కవళకలుగుల సన్నని యువకుడొకడు గబగబా నడుస్తూ మా దగ్గరికి వచ్చాడు. చెట్టు దగ్గర ఆగిపోయి నా ముందు వంగి నమస్కరించాడు. ప్రియమిత్రమా, మీరు మీ స్నేహితుడు ఈ ఊరికి కొత్త అయి ఉండాలి. మీకు ఆతిథ్యం ఇవ్వడానికి, ఊరు చూపించడానికి నాకు అనుమతి ఇవ్వండి. భారతీయుడి ముఖం పాలిపోవడమన్నది చాలా అరుదు. కాని జితేంద్రుడి ముఖంలో కత్తివాటుకు నెత్తిటి చుక్కలేదు. అతను చెయ్యదలచిన సహాయాన్ని నేను మర్యాదగా తిరస్కరించాను. మీరు నన్ను నిజంగా వెళ్ళగొట్టడం లేదు కదూ? మరే పరిస్థితిలోనూ అయితే ఆ అపరిచితుడి వ్యాకులతకు మాకు నవ్వు వచ్చి ఉండేది. ఎందుకు కాదు, మీరు నా గురువులు. విశ్వాసాన్ని నింపుకున్న అతని కళ్ళు నా కళ్ళలోకి చూశాయి. మధ్యాహ్నం ధ్యానం చేసుకునే వేళ శ్రీకృష్ణ భగవానుడు నాకు దర్శనమిచ్చి సరిగా ఈ చెట్టు కిందే ఇద్దరు పరిత్యక్త వ్యక్తుల ఆకారాన్ని నాకు చూపించాడు. వాటిలో ఒకటి మీది. గురుదేవా, నేను ధ్యాన సమయంలో తరచుగా మీ మూర్తినే చూస్తుండేవాణ్ణి. సవినయంగా నేనందించే సేవలని మీరు స్వీకరిస్తే ఎంతో ఆనందిస్తాను. మీరు నన్ను కనుక్కున్నందుకు నాకు కూడా సంతోషంగానే ఉంది. దేవుడు గాని మనుషులు గాని మమ్మల్ని పరిత్యజించలేదు. నేను నా ఎదుట ఆత్రంగా చూస్తున్న వ్యక్తి ముఖంలోకి చూసి చిరునవ్వు నవ్వుతూ నిశ్చలంగా ఉన్నప్పటికీ మనస్సులోనే భగవంతుడి దివ్య చరణాలకు మొక్కుకున్నాను. మిత్రులారా, ఒక్కసారి మీరు మా ఇంటిని పావనం చెయ్యరు? మీరు దయగలవారే, కాని అలా చెయ్యడానికి కుదరదు. ఇప్పటికే మేము ఆగ్రాలో మా అన్నయ్యకి అతిథులుగా ఉన్నాం. పోనీ కనీసం మీతో కలిసి బృందావనంలో తిరిగానన్న జ్ఞాపకాలన్నా నాకు మిగిలేటట్టు అనుగ్రహించండి. నేను సంతోషంగా ఒప్పుకున్నాను. ఆ యువకుడి పేరు ప్రతాప్ చటర్జీ అని చెప్పాడు. ఒక గుర్రబండిని పిలిచాడు. మేము మదనమోహన ఆలయము, తక్కిన కృష్ణాలయాలు దర్శించాం. మా ఆలయ సేవలు పూర్తి అయ్యేసరికి చీకటి పడింది. నేను సందేశ్ తీసుకొచ్చేదాకా ఆగండి.
ప్రతాప్ రైలు స్టేషన్ దగ్గర ఒక దుకాణంలోకి వెళ్ళాడు. వెనకటికన్నా ఇప్పుడు చల్లగా జనసమ్మర్దంగా ఉన్న విశాలమైన వీధిలో నేను జితేంద్ర పచార్లు చేశాం. కొంతసేపటిదాకా మా స్నేహితుడు తిరిగి రాలేదు. చివరికి బోలెడు మిఠాయిలు మాకు కానుకగా తెచ్చాడు. ఏమాత్రం పుణ్యం చేసుకోవడానికి దయతో నన్ను అనుగ్రహించండి. కొన్ని రూపాయల కట్ట, ఆగ్రాకి అప్పుడే కొన్న 2 టికెట్లు చూపిస్తూ బతిమిలాడుతున్నట్టుగా చిరునవ్వు నవ్వాడు ప్రతాప్. వాటిని స్వీకరించడంలో నేను చూపిన భక్తి శ్రద్ధలు భగవానుని అదృశ్య హస్తానికే చెందుతాయి. అనంతుడు ఎంత ఎగతాళి చేసినప్పటికీ దాని ఔదార్యం అవసరాన్ని ఎంతో మించిపోలేదా? స్టేషన్కు దగ్గరలో ఒక ఏకాంత ప్రదేశం చూసుకున్నాం. ప్రతాప్, మీకు క్రియాయోగం నేర్పుతాను. ఆధునిక కాలంలో అందరికన్నా గొప్ప యోగి అయిన లాహిరి మహాశయులదిది. ఆయన యోగ విద్యే మీకు గురువు. ఒక్క అరగంటలో దీక్ష ముగిసింది. క్రియ నీకు చింతామణి అన్నాను కొత్త శిష్యుడితో. పద్ధతి సులువైందని నువ్వు గమనించే ఉంటావు. మనిషి ఆధ్యాత్మిక పరిణామాన్ని త్వరితం చేసే నేర్పు దీనికి ఉంది. దేహధారణ చేసే అహంకారం మాయ నుంచి విముక్తి పొందడానికి 10 లక్షల సంవత్సరాలు పడుతుందని భారతీయ పవిత్ర గ్రంథాలు చెబుతున్నాయి. క్రియాయోగం ద్వారా సహజమైన ఈ కాలావధి చాలా వరకు తగ్గిపోతుంది. జగదీష్ చంద్రబోసు మన కళ్లకు కట్టించినట్టు మొక్క పెరుగుదలను మామూలు రేటుకు మించి త్వరితం చేయడానికి వీలున్నట్టు మనిషి మానసిక వికాసాన్ని కూడా శాస్త్రీయ సాధనల ద్వారా త్వరితం చేయవచ్చు. నీ సాధనలో నిష్టగా ఉండు. గురువులందరికీ గురువైన వాణ్ణి చేరుతావు నువ్వు. ఎంతో కాలంగా నేను వెతుకుతున్న ఈ యోగ ప్రక్రియను పొందడం నాకెంతో సంతోషంగా ఉంది అన్నాడు ప్రతాప్ సాలోచనగా. ఈ ప్రక్రియ ఇంద్రియ బంధనాల నుంచి నాకు విముక్తి కలిగించి ఉచ్చస్థితులకు తీసుకువెళుతుంది. నేడు నాకు శ్రీకృష్ణ భగవానుని దర్శనమైందంటే దాని అర్థం నాకు అతి గొప్ప మేలు కలుగుతుందనే. మేము కొంతసేపు నిశ్శబ్ద అవగాహనతో కూర్చున్నాం. ఆ తర్వాత స్టేషన్లోకి వెళ్ళాం. రైలు ఎక్కుతూ ఉండగా నాకెంతో ఆనందం కలిగింది. కానీ జితేంద్రుడికి ఈరోజు కన్నీళ్ల రోజు. ప్రతాప్కు నేను ఆప్యాయంగా వీడ్కోలు చెబుతూ ఉండగా నా మిత్రులిద్దరికీ మధ్య మధ్య ఎక్కి ఏడుపులు వచ్చాయి. ప్రయాణంలో మళ్లీ మరోసారి జితేంద్రుడు దుఃఖంలో మునిగాడు. ఈసారి తన కోసం కాదు, తన పరిస్థితి గురించి. భగవంతుడి మీద నా విశ్వాసం గాఢత లేకుండా ఎంత పైపైన ఉంది. నా గుండె బండబారింది. ఇంక ముందెన్నడూ దేవుడి రక్షణను శంకించను. అర్ధరాత్రి కావస్తోంది. చేతిలో పైసా లేకుండా వెళ్లిన సిండరెల్లాలు ఇద్దరూ అనంతుడి పడగ్గదిలోకి ప్రవేశించారు.
తను వేళాకోళంగా చేసిన జోస్యమే నిజమైంది. అతని ముఖంలో కనిపించిన ఆశ్చర్యం చూసి తీరవలసిందే. నేను మాట్లాడకుండా బల్లమీద రూపాయి కాగితాలు కురిపించాను. జితేంద్ర, నిజం చెప్పు. అనంతుడి గొంతులో వేళాకోళం ఉంది. ఈ కుర్రవాడు ఎక్కడా దారిదోపిడికి దిగలేదు కదా? కాని కథ విడివడుతున్న కొద్దీ మా అన్నయ్య శాంతి పడుతూ వచ్చి తర్వాత గాంభీర్యం వహించాడు. అవసరాన్ని బట్టి లబ్ధి ఉంటుందనే సూత్రం, డిమాండ్ సప్లై సూత్రంనే అనుకున్న దానికన్నా సూక్ష్మమైన స్తరాల్లో కూడా పనిచేస్తుంది. ఇంతకు ముందెన్నడూ పొడగట్టని ఆధ్యాత్మిక ఉత్సాహంతో అన్నాడు అనంతు అన్నయ్య. ప్రాపంచిక జనుల ధనాగారాల పట్ల, కూడబెట్టే ధోరణి పట్ల నీకుండే విముఖత్వం నీకిప్పుడు మొదటిసారిగా అర్థమవుతోంది. అంత అపరాత్రి వేళ కూడా అప్పటికప్పుడు తనకి క్రియాయోగ దీక్ష ఇమ్మని మా అన్నయ్య పట్టుపట్టాడు. గురు ముకుందుడు ఒకే రాత్రి ఇద్దరు ఆయాచిత శిష్యుల బాధ్యత వహించవలసి వచ్చింది. మర్నాడు పొద్దున ముందు రోజు కరువైన సామరస్యంతో పలహారాలు చేశాం. నేను జితేంద్రుడి వైపు చూసి చిరునవ్వు నవ్వాను. నీ తాజ్ సందర్శనం ఎగరగొట్టనులే, తాజ్మహల్ చూసి శ్రీరాంపూర్కు బయలుదేరదాం. అనంతకు వీడ్కోలు చెప్పి నేను నా స్నేహితుడు ఆగ్రాకు ఘనత చేకూర్చిన తాజ్మహల్కు వచ్చి ఎదురుగా నుంచున్నాం. ఎండలో కళ్ళు మిరుమిట్లు గొలిపే తెల్లటి ఆ పాలరాతి కట్టడం సంపూర్ణ సౌష్ఠవానికి నిదర్శనంగా నిలిచింది. నల్లని తమాల వృక్షాలు, మిలమిలా మెరిసే పసరిక నేల, ప్రశాంతమైన నీటిమడుగు దానికి చక్కని దృశ్యం సమకూర్చాయి. విలువైన రాళ్లు పొదిగి లతలు చెక్కి ఉన్న భాగాలు లోపల అద్భుతంగా ఉన్నాయి. గోధుమ ఊదారంగుల పాలరాళ్లలోంచి సున్నితమైన పూలగుత్తులు కాగితం చుట్టల్లాంటివి బయటికి వస్తున్నట్టుగా చెక్కడం జరిగింది. గుమ్మటం నుంచి వచ్చే దీపకాంతి షాజహాన్ చక్రవర్తి సమాధి మీద, ఆయన రాజ్యానికి హృదయానికి కూడా రాణి అయిన ముంతాజ్ ఈ మహల్ సమాధి మీద ప్రసరిస్తోంది. దృశ్యాలు చూడడం ఇక చాలు. నేను నా గురువుగారి కోసం తహతహలాడుతున్నాను. కాసేపటికి నేను జితేంద్రుడు దక్షిణ దిశగా బెంగాల్ వైపు సాగే రైల్లో ప్రయాణం చేస్తున్నాం. ముకుందా, కొన్ని నెలలుగా నేను మా వాళ్లని చూడలేదు. నా మనస్సు మార్చుకున్నాను. బహుశా తరువాత ఎప్పుడో నేను శ్రీరాంపూర్లో మీ గురువుగారి దర్శనం చేసుకుంటాను. కొంచెం సున్నితంగా చెప్పాలంటే ఊగిసలాట మనస్తత్వం గల నా స్నేహితుడు నన్ను కలకత్తాలో వదిలిపెట్టిపోయాడు. నేను లోకల్ ట్రైన్లో ఉత్తర దిశగా 12 మైళ్ల దూరంలో ఉన్న శ్రీరాంపూర్ వెళ్లాను. కాశీలో గురువుగారిని కలిసి అప్పటికి సరిగా 28 రోజులయిందన్న సంగతి గ్రహించేసరికి ఆశ్చర్యం వేసింది. నువ్వు 4 వారాల్లో వస్తావు నా దగ్గరికి. ప్రశాంతంగా ఉన్న రాయ్ఘాట్ సందులో వారి ఆశ్రమ ముంగిట్లో అడుగుపెట్టాను. గుండె దడదడలాడుతోంది. భారతదేశపు జ్ఞానావతారుల సన్నిధిలో తరువాత 10 ఏళ్లలో ఎక్కువ భాగం గడపడానికి నేను మొట్టమొదటిసారిగా ఆ ఆశ్రమంలో అడుగుపెట్టాను.
శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ అధ్యాయం 11 చేతిలో పైసా లేని కుర్రవాళ్ళిద్దరూ బృందావనంలో రెండో భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. దీంతో నేను పెట్టే కొత్త వీడియోస్ ఏమైనా ఉంటే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. Thank you అండి. మీ సరిత.